Taste Daily. Taste the Daily.
అక్కడ టీడీపీ మీటింగ్ పెట్టాలంటేనే నాయకులకు వణుకు పుడుతుందా? చివరికి ఎమ్మెల్యే కూడా భయపడిపోయి లోకల్ మీటింగ్స్కు బై బై చెప్పేస్తున్నారా? అధికార పార్టీలో అంత దారుణమైన పరిస్థితి ఎందుకుంది? జిల్లా కేంద్రంలో నియోజకవర్గ మీటింగ్స్ పెట్టినా కొందరికి మాత్రమే ఎంట్రీ అని ఎందుకంటున్నారు? సొంత కేడర్కు భయపడుతున్న ఆ ఎమ్మెల్యే ఎవరు? ఎక్కడ తేడా కొట్టేస్తోంది? తెలుగుదేశం పార్టీకి మొదట్నుంచి సమస్యగా ఉన్న నియోజకవర్గాల్లో శింగనమల ప్రధానమైంది. ఇప్పుడే కాదు, గత 7 ఏళ్లుగా ఇక్కడ ఏకాభిప్రాయం లేదు. కార్యకర్తలు సంతృప్తిగా లేరు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఒక్కటే గొడవగా మారింది. అందుకు ప్రధాన కారణం 2019 ఎన్నికలకు ముందు బండారు శ్రావణికి టికెట్ ఇవ్వడమే అన్నది లోకల్ కేడర్ చెప్పే మాట. శ్రావణి నాయకత్వాన్ని మొదట్నుంచి వ్యతిరేకిస్తున్నారు కొందరు. ఈ గొడవల క్రమంలో 2024 ఎన్నికలకు ముందు కూడా ఆమెకు టికెట్ ఇవ్వద్దంటూ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు చాలామంది నియోజకవర్గ నాయకులు. కానీ ప్రత్యామ్నాయం కనిపించకపోవడంతో చివరికి బండారు శ్రావణినే ఫైనల్ చేసింది టీడీపీ అధిష్టానం. ఇక ఎన్నికల్లో ఆమె గెలిచాక అంతా సెట్ అవుతుందని భావించారు. కానీ పరిస్థితి ఏమాత్రం మారలేదు సరికదా, మరింత ముదిరిందే. ఇక్కడ మండలానికి 3 గ్రూపుల లెక్కన మారిపోయింది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు పార్టీ పరిస్థితి తయారైంది. దీన్ని చక్కదిద్దడానికి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్తో పాటు అధినేత చంద్రబాబు కూడా చాలాసార్లు చొరవ తీసుకున్నా నో యూస్. పైగా ఇక్కడ పార్టీ సమావేశాలు నిర్వహించాలంటేనే ఎమ్మెల్యే శ్రావణితో పాటు ఇతర నాయకులు భయపడే పరిస్థితి ఏర్పడింది. పార్టీలో మితిమీరిన స్వతంత్రం, ఆధిపత్య ధోరణి, వర్గాలు అన్నీ కలగలిసి గందరగోళపు వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. సాధారణంగా ఎవరైనా కార్యకర్తల మీటింగ్ నిర్వహించాలంటే నియోజకవర్గంలోని ఏదో ఓ మండలంలోనో లేదా నియోజకవర్గ కేంద్రంలోనో పెడతారు. కానీ విచిత్రంగా సింగనమలకు సంబంధించిన ఏ సమావేశం జరిగినా అనంతపురం పట్టణంలో, అందున R&B guest హౌస్నే వేదికగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ అధిష్టానం నుంచి వచ్చిన కమిటీ సభ్యులైనా, ఇన్ఛార్జి మంత్రైనా లేదా ఇతర ముఖ్య నాయకులు ఎవరైనా సరే కేర్ ఆఫ్ R&B guest హౌజే. సరే, ఎక్కడో ఓ చోట మీటింగ్ అయితే పెట్టారు కదా, ఎలాగోలా సర్దుకుపోదామని అనుకున్నా నాయకులు కార్యకర్తల ఆవేదన వింటారా అన్నది మాత్రం ప్రశ్నార్థకమే. ఎప్పుడు మీటింగ్ జరిగినా ఏదో ఓ గొడవ కామన్ అయిపోయింది. ఇటీవల ఇన్ఛార్జి మంత్రి భరత్ నిర్వహించిన సమావేశం ఉద్రిక్తతలకు దారితీస్తుంది. ఇన్ఛార్జి మంత్రి ఎదుటే ఎమ్మెల్యే శ్రావణి, వేరే వర్గాల నాయకులు ఢీ అంటే ఢీ అన్నారు. ఇలా ప్రతిసారి గొడవ జరగడం, చివరకు పోలీసులు ఎంటర్ అయి టీడీపీ కార్యకర్తలను అరెస్టు చేసి తీసుకెళ్లడం రొటీన్ అయిపోయింది. ఇక తాజాగా నియోజకవర్గానికి సంబంధించిన పార్టీ కమిటీల ఎంపిక ప్రక్రియ జరిగింది. ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి, ఎమ్మెల్యే బండారు ఆధ్వర్యంలో R&B వేదికగానే ఈ కార్యక్రమం కూడా నిర్వహించారు. కానీ కొందరు నాయకులను లోపలికి కూడా రానివ్వకుండా అడ్డుకున్నారు పోలీసులు. దీంతో మరోసారి మీటింగ్లో రచ్చయింది. తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలకు ప్రయారిటీ ఇచ్చే పార్టీగా చెప్తారు. కానీ సింగనమలలో మాత్రం పరిస్థితి పూర్తి భిన్నంగా ఉందని అంటున్నారు. ఎప్పుడు సమావేశాలు జరిగినా పోలీసు వలయంలోనే ఉంటాయి.
కార్యకర్తలే పార్టీకి బలం, అన్ని నిర్ణయాలు కార్యకర్తల సమక్షంలోనే జరగాలని పార్టీ పెద్దలు తరచూ చెప్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం అలాంటివేం వర్కౌట్ అవటం లేదని గుర్రుగా ఉంది టీడీపీ కేడర్. ఈ నియోజకవర్గం పరిస్థితులపై పార్టీ ముఖ్యులు సీరియస్గా దృష్టి పెట్టి ఇప్పటికైనా మండల కేంద్రాల్లో కార్యకర్తల సమక్షంలో మీటింగులు నిర్వహించి పార్టీ కమిటీలను ఎంపిక చెయ్యాలన్నది కార్యకర్తల డిమాండ్.